నా పేరు షేక్ అబ్దుల్ జబ్బార్ అండి. జర్నలిజంలో 25 ఏళ్ళుగా పనిచేస్తున్నాను నేను. ప్రస్తుతం ఆంధ్రప్రభ విలేకరిగా పనిచేస్తున్నాను mylavaram మండలంలో. 2018లో టీడీపీ గవర్నమెంట్లో మాకు ఇక్కడ పట్టా, ఇళ్ళ పట్టా ఇచ్చారు జర్నలిస్ట్ కోటా కింద. దాంట్లో నాకు నివాసయోగ్యంగా ఉందని అప్పుడు భావించి ఇల్లు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాను. అది లాస్ట్ ఇయర్ వరకు పూర్తయింది. సమయానికి డబ్బులు లేక కాస్త కొత్త పనులు చేసుకుంటా 3 ఏళ్ళు పట్టింది ఈ మాత్రం నిర్మాణం చేసుకోవడానికి. మొన్న శనివారం శుక్రవారం కురిసిన వర్షాలకి వరద పోటుకు గురై కొండవాగు, బుడమేరు వాగు, రెండు వాగులు మా పక్క నుంచే పారుతుంటాయి. అది జంగిల్ క్లియరెన్స్ చేయకపోవడం వల్ల ఆ లాకులు మూసుకుపోయి ఆ వరద పోటంతా మా ఇంటి మీదే పడింది. మా ఇంటి మీద పడేసరికి నా దిక్కు తోచని పరిస్థితులు ముందు జాగ్రత్తగా నేను 10:30 కల్లా నేను శనివారం రోజు ఇల్లు ఖాళీ చేసి తాళం వేసి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటికే మా ఇంటి ముందు చుట్టూ అంతా సముద్రంలా తలపించింది. మోకాళ్ళ లోతు నీళ్ళలో నేను పిల్లలతో సహా నేను నడుచుకుంటూ పునరావాసం వెళ్ళిపోయాను.
మీరు ఇల్లు కట్టుకొని ఎన్ని రోజులు అవుతుందండి ఇది?
నేను డిసెంబర్లో ఇంట్లోకి వచ్చాను. నేను డిసెంబర్ అంటే దాదాపు 3 ఏళ్ళు నిర్మాణం జరిగింది. మాత్రం లోపల వరకు చేసుకున్నాను, బయట వరకు ఇంకా పనులు చాలా ఉన్నాయి చేసుకున్నాను.
నివాసం ఉంటున్నారు కదా, ఇక్కడే ఉంటున్నారు కదా?
నివాసం ఉంటున్నాను. లోపల వరకు అనుకూలంగా చేసుకున్నాను. బయట ఇంకా డబ్బులు లేక ప్రహరీ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఎట్లా అద్దె బాధలు తప్పుతాయని చెప్పేసి ఇక్కడ నేను కాపురం ఉంటున్నాను.
ఈ వరద ఫ్లోటింగ్ వచ్చే టైంలో ఇంట్లోనే ఉన్నారా?
ఉన్నాను.
రాత్రిపూట అది ఎలాగా?
పగలు.
పగలే వచ్చింది.
10:30కి వెళ్ళిపోయాము. ఉదయం 6 నుంచి వరద పోటు మొదలైంది. క్రమంగా నీటి ఉధృతి పెరుగుతూ వస్తుంది. 10ంటికల్లా మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చేసినాయి ఇంటి చుట్టూతా. ఆ మోకాళ్ళ లోతు నీళ్ళనే 10:30 కల్లా మేము బయటికి వెళ్ళిపోయాము.
జర్నలిజంలో మీరు 25 సంవత్సరాల మంది పనిచేస్తున్నా అంటున్నారు. 25 సంవత్సరాల్లో ఏదో కొద్ది గొప్పగా ఈ 3 సంవత్సరాల్లో ఈ కొద్దిపాటి ఇల్లు నిర్మించుకున్నారు. ఈ నిర్మించుకున్నారు, ఏదో ఉంటున్నాం ఊపిరి పీల్చుకున్నాం అనే లోపలనే ఈ వరద ప్రభావం వల్ల మీ ఇల్లు ఇలా తయారైంది. ఇప్పుడు ఎలా మీరు దీన్ని ముందుకు ప్రజల ముందుకు కానీ అధికారులకు కానీ మీరు తెలియజేయాలనుకుంటున్నారు?
వాస్తవంగా ఏంటంటే ఈ మధ్య సడన్ కార్డియాక్ వచ్చి చాలామంది చనిపోతున్నారు. నేను పోతే కనుక నేను నిల్వ నీడ లేకుండా కుటుంబానికి ఆ నీడన్నా కల్పిద్దాం ఉద్దేశంతో అది నాయకులు కూడా తొందర కట్టుకోండి, ఎంతకాలం ఉంటారు అద్దె కొంపల్లో, మా సహకారం ఇస్తామని చెప్పి దాదాపు అందరి సహకారంతో ఏ మాత్రం నేను ఇల్లు కట్టుకోగలిగాను. సరే, నా కల నెరవేరిందిలే, పిల్లలకు ఒక గూడు ఏర్పాటు చేసుకున్నానులే అని చెప్పి ఈ తరుణంలో ఈ విపత్తుకు ఇల్లు దాదాపు కూలిపోయే పరిస్థితిలో ఉంది.
అధికారులు కానీ మామూలుగా రాజకీయ నాయకులను కానీ మీరు ఎలా అంటే
అధికారులు ఇప్పటివరకు ఎవరు సందర్శించిన సందర్భాలు దాఖలాలు లేవు. నాయకులు చెప్తే ఊరు మొత్తం అలాగే ఉంది, నీది ఒకటేనా అని చెప్పేసి సమాధానం చెప్పడం జరిగింది.
అంటే ప్రజా సమస్యలు పట్ల ఎన్నో సమస్యలు ఎలాంటివి వెలుగు తీశారు మీరు 25 సంవత్సరాల జర్నలిజంలో. అలా అనబట్టి అంటే కొంతమంది నాయకులు అంతా ఉంది కదా, నీ ఒక్కడికే స్పెషల్ కాదు కదా అనే మాట విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాధ అనిపించింది. ప్రతి సమస్య నా సమస్యగా భావించి, ఊళ్ళో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ నా సమస్యగా భావించి నా చేతనే సహాయం చేసేవాడిని. ఎందుకంటే నేను కష్టాలు పుట్టి పెరిగిన వాడిని.
నేను గ్రాడ్యుయేట్ అయినా కానీ ఎన్నో కష్టాలు చవి చూశాను, నేను అనుభవించా. అవన్నీ ఆటుపోట్లు తట్టుకొని ఈరోజు ఒక నివాసం ఏర్పాటు చేసుకున్నానని చెప్పేసి నా కళ సాకారమైంది. నా తరుణంలో చాలా వికలమైపోయింది ఈ వరద తాకిడికి.